ప్రకృతిని ఆస్వాదించాలి, చూడాలి, పలకరించాలి అనేది ఒకప్పుడు మనకి చాలా ఉండేది. ఇప్పుడు అది ఈ గ్యాడ్జెట్స్ వల్ల మారుతున్న ఈ టైమ్ సర్కిల్ గానీ, కాలం వల్ల మారిపోయింది.
మారిపోయింది.
మరి ఈ గ్యాడ్జెట్స్ వల్ల మనకి ఈ లైఫ్ సర్కిలే కాకుండా హెల్త్ ఇష్యూస్ కూడా మనకి వస్తూ ఉంటాయి.
హా! అవును. ఇప్పుడు pregnant women ఫోను ముట్టుకోవద్దని చెప్తారు.
అవును.
ఎందుకు అంటే దాని ఆహ్, రేడియో త <smacks lips> the Radiation వల్ల కావచ్చు, అది ఒక ఎలక్ట్రానిక్ గాడ్జెట్ కాబట్టి దానిలో నుంచొచ్చే ఆహ్, తరంగాలు కావచ్చు, ఏది ఏమైనా ఎక్కువ వాడొద్దు అని చెప్తారు.
radiation. హ్మ్.
కానీ చాలామంది హెల్త్ టిప్స్ కోసం ఫోన్‌లో చూస్తూ ఉంటారు. అది అసలు ఈ ఫోనే మన మన హెల్త్‌ని పాడు చేస్తది. ఎప్పుడన్నా ఒక ఫోన్ మాట్లాడుకుంటే తప్పు కాదు. అలాగే pregnant అవ్వగానే ఆహ్, జాబ్‌కి సెలవు పెట్టకుండా తొమ్మిది నెలలు, ఎనిమిది నెలలు వచ్చే వరకు ఆఫీస్‌కెళ్తూ ఉంటారు. దానివల్ల చాలా స్ట్రెస్ అవుతూ ఉంటది. అలాగే అక్కడికెళ్ళిన తర్వాత ఇవాళ ప్రతి ఆఫీస్‌లోనూ కంప్యూటర్ లేనిదే పనులు జరగట్లేదు. ఆ కంప్యూటర్ దగ్గర కూర్చుంటాము. అది మంచిది కాదు. ప్రతిదీ రేడియేషనే కదా!
అవును.
పైగా కృత్రిమ వాతావరణంలో ఉండాల్సిన పనుంటది. ఎక్కడా కిటికీలుండవు. మొత్తం మూసేసి ఏసీలేస్తారు. ఒక బ్యాంక్‌కెళ్ళండి. ఎంత ఉడికిపోయినట్లు అవుతది. ఎంత మంచి కార్పొరేట్ బ్యాంక్‌కెళ్ళినా సరే.
అవునమ్మా.
మరి వాళ్ళెలా పనిచేస్తారా పాపం అనిపిస్తా ఉంటది. అలా ఒక రకంగా ఇట్లా మనం ఒక కృత్రిమమైన వాతావరణంలో బతుకుతున్నాం. ఇది ఇది కరెక్ట్ కాదు. ఈ కృత్రిమమైన వాతావరణంలో మళ్ళీ గాడ్జెట్స్ తోటి బతుకుతున్నాం. ఇది మన లైఫ్ స్టైల్‌కి మంచిది కాదు. ఈ ఫోన్‌లు పుట్టక ముందే అట్రాక్ట్ అయిపోతుంది బేబీ. ఎ ఎలా అట్రాక్ట్ అవుతుందంటే ఆహ్, ఇప్పుడు తల్లి ఫోను చూస్తా ఉంది.
ఎలా? ఓకే. హ్మ్.
అంటే ఎంతో కొంత తల్లి తీసుకున్న ఆహారం బిడ్డకెళ్తున్నప్పుడు, తల్లి చూసే విషయాలు బిడ్డకెళ్తాయి గదా!
ఓకే.
ఆ! అలాగే ఆ తరువాత ఇప్పుడు ఫోటో షూట్‌లని, బేబీ బంప్స్, బేబీ షవర్ ఫంక్షన్స్ అవ వాటన్నిటికి బే షూట్స్ చేస్తున్నారు.
హ్మ్. అవును. అవును.
మొత్తం అవన్నీ ఫోన్‌లో వచ్చేస్తాయి. ఫోను చూసుకుంటా కూర్చుంటాం. అంటే వీళ్ళ జీవితం పుట్టుకతోనే పుట్టకముందే ఫోన్‌తోనే మొదలైపోతుంది. ఇక పుట్టిన తరువాత ఈ బిడ్డ ఆరోగ్యం ఎలా చూసుకోవాలి?
హ్మ్.
బిడ్డను ఎలా పెంచాలి అనేది కూడా ఫోన్‌లో చూడాలనుకుంటున్నారు. అదయిపోయిన తర్వాత పుట్టిన దగ్గర నుంచి ఇంకా హాస్పిటల్‌లో మొదలు ఫోటో షూట్స్ అవి అయ్యి, అయ్యి, అయ్యి బిడ్డ ఏడ్చినా ఫోనే, నవ్వినా ఫోనే. నవ్వితేనేమో ఫోటో తీస్తారు. ఏడిస్తేనేమో ఏడుపు ఆపటానికి ఫోను ఇస్తారు. ఆహ్, పాలు తాగించటానికి ఫోను. ఆహ్, కొంచెం పెద్దయిన తర్వాత ఆహ్, అన్నం తినిపించడానికి ఫోను. ఇలా ఫోను వాళ్ళ జీవితంలో అంతర్భాగం అయిపోయిన తర్వాత, ఇంకా క్ల స్కూలుకెళ్ళిన తర్వాత స్కూలులో స్క్రీన్ మీద చదువు. ఇంట్లో హ్మ్, రైమ్స్ ఫోన్‌లో ఇనిపిస్తారు. అది ఇది కాదంటే టీవీలో రైమ్స్ చూపిస్తారు.
ఇలా అసలు ఫ- ఫోన్ తోటి విడదీయరాని బంధం తల్లిదండ్రులు ఏర్పాటు చేసి కొంతకాలం పోయిన తర్వాత ఫోన్లు ఆపేయమని చెప్తారు.